సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకే స్తోత్రం నాన్న. నిన్ను కీర్తిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము. సర్వదేశపులారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేవా ప్రభా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ ఉదయ కాలంలో తండ్రి నీ సన్నిధిలో మేము చేరి నిన్ను ఆరాధిస్తుండగా నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన ప్రభా, ఈ పరిశుద్ధ దినంలో, పునరుత్థాన దినంలో తండ్రి నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. దేవా, సియోనులో మౌనంగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ప్రార్థనను ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవా, ఈ మరొక నూతన దినంలో, పునరుత్థాన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ నాయన ప్రభా, మీరు మా ప్రార్థనలు ఆలకించమని, మా మనవులు ఆలకించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. మరి ఈ నూతన వారంలో కూడా మమ్మల్ని ప్రవేశపెట్టారు మా తండ్రి దేవా. ఈ దినమంతా కూడా మేము సంతోషంగా నీ సన్నిధిలో ఆరాధిస్తూ గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ప్రార్థిస్తున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాము. అందరము కుటుంబములతో కలిసి నీ మందిరంలో చేరి ఉన్నాము. దేవాది దేవ, మా స్తుతి ఆరాధనలు నీకు అంగీకారం లగునుగాక. అద్వితీయుడా, మేము పాటలతో నిన్ను స్తుతిస్తుంటాము. మా పాటలు ఎంతో అర్థవంతంగా ఉంటాయి. కానీ మేము పాడేటప్పుడు ఆ విధంగా పాడగలుగుతున్నామా? పాడగలిగేలాగా మా హృదయాన్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా పాటలు కేవలం పెదవులతో కాకుండా హృదయంతో పాడగలుగుటకు సహాయం చేయము దేవా. మేము చేయు ప్రార్థనలు కూడా నిన్ను నిజంగా ఆరాధించేవిగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది అని మా విషయంలో నీవు అనుకుందువుగాక. నిజమైన ఆరాధన, నిజమైన ప్రార్థనా జీవితం మేము కలిగి ఉన్నట్లుగా సహాయం చేయము. కృప చూపుము తండ్రి. నీ సన్నిధిలో చేరిన మమ్మల్ని ఒక్కొక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని మా ఒక్కొక్కరికి ఉన్న సమస్యలను ఎరుగుదుము. మా హృదయములను మేము కుమ్మరించుకొనిచుండగా మా మనవులను ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలంన ఎక్కడెక్కడైతేనైనా ప్రపంచమంతటా కూడా నీ యొక్క వాక్యము ప్రకటించబడుతున్నదో అక్కడంతా కూడా మీరుండండి ప్రభానైనా. ప్రతి ఒక్కరి జీవితాలలో మీ యొక్క పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి. ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించకుండా ఉన్నారో, ఎవరెవరి హృదయాలు ఇంకా నీకు దూరంగా ఉన్నాయో, ఎవరెవరి కఠిన హృదయాలు ఇంకా మారలేదు, అలాంటి వారందరినీ కూడా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, వారి హృదయాలను నీ వైపునకు ఆకర్షించుకొనుము తండ్రి. నిన్ను అంగీకరించినట్టుగా వారికి కృప చూపించండి. మా తండ్రి దేవ, వారి హృదయములు తెరవండి, వారి మనోనేత్రములు తెరవండి ప్రభా. నీ సిలువ విలువను, నీ సిలువ త్యాగమును వారు గుర్తించినట్లుగా, గ్రహించినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా నాయన మీరు ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, అనేక చోట్ల మారుమూల ప్రాంతాలలో మరి ప్రభా, అనేక చోట్ల ఎలాంటి సౌకర్యములు లేని చోట నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుంటుండగా అలాంటి చోట అంతా కూడా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం. ప్రతి చోట కూడా నిన్ను ప్రతి ఒక్కరు తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ సన్నిధి కాంతి ప్రతి ఒక్కరిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి సేవకుల కుటుంబాలను మీరు ఆశ్రయించండి, వారి బిడ్డలను మీరు ఆశ్రయించండి తండ్రి. మీరు వారిని ఆదరించండి. వారికి ఉన్నటువంటి అవసరతలను మీరు ఎరిగినటువంటి దేవుడు ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్క చోట కూడా నీ యొక్క వాక్యం ప్రకటించబడాలి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకోవాలి, రక్షణలోనికి రావాలి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ప్రతి మోకాలు నీ నామమున వంగాలి, ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి. అలాంటి దినము త్వరగా రాజేయమని వేడుకొంచున్నాము. మేము ఎదురు చూస్తున్నాం తండ్రి ప్రభా, అలాంటి దినం కొరకు మేము ఎదురు చూస్తుంటున్నారా తండ్రి, మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన తండ్రి, నీ యొక్క వాక్యము శక్తి గలది, నీ యొక్క వాక్యము సజీవమైనదై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే కూడా వాడి అయినదిగా ఉన్నది. ప్రతి హృదయంలోనికి దూరుచున్నది, ప్రతి ఒక్క హృదయాన్ని కూడా మరి తండ్రి శోధించుచున్నది. నా తండ్రి దేవా, ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా ఆ విధంగా తాకినైనా ప్రతి ఒక్కరిని తండ్రి మరి మీరు మార్చగలుగుటకు, మరి వినుట వలన విశ్వాసం కలుగును. ప్రతి ఒక్కరు నేను వినగలిగే చెవులను, గ్రహించగలిగే హృదయాన్ని మరి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంతో మంది భయంకరమైన వ్యసనాలలో ఉంటూ నీకు దూరంగా ఉంటున్నారు. అలాంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఆ బంధకాలలో నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, పరిచర్యలో పాల్గొంటున్నటువంటి ఆ సేవకులను బట్టి నీకు వందనములు. అదేవిధంగా సేవలో పరిచర్యలో సహాయపడుతూ అనేక మంది పనులు చేస్తున్నారు. చిన్న చిన్న పనులే, చాలా క్లిష్టమైనవి, చాలా ప్రాముఖ్యమైనటువంటి పనులు వారు చేస్తూ ప్రభా నీ పరిచర్యలో సహాయపడుతూ ఉంటుండగా వారిని అందరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ప్రభా, మరి చాపలు వేసేవారు, కుర్చీలు వేసేవారు, వాటిని తుడిచేవారు, మరి శుభ్రం చేసేవారు, మరి ఎలక్ట్రిసిటీ గురించి, మరి వాయిద్యముల గురించి, మరి కొయరు వారు, పాటలు పాడేటువంటి వారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు ఆత్మతో నింపి, నీ యొక్క అభిషేకంతో నింపి వారందరూ కూడా చక్కగా పనిచేయనట్లుగా మీరే కృప చూపించి వారికి అందరికీ కావాల్సిన దీవెనలు మీరు అనుగ్రహించండి. అవును ప్రభా, మరి యుద్ధం చేసేవారి భాగం ఎంతనో పరికరములు, యుద్ధ ఉపకరణములను కావలి కాసేవారి భాగం కూడా అంతే అని మీరు వాక్యంలో సెలవిచ్చున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రాముఖ్యమైన వారుగా ఉంటారు. మా ప్రభా, నీ యొక్క వాక్య పరిచర్యలో, వాక్యం ప్రకటించబడడంలో పని చేస్తున్నటువంటి, సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వేలాది స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. సంఘమంతయు కుటుంబములుగా వచ్చి ఉంటుండగా ప్రతి కుటుంబంలో కూడా మీరు నీ యొక్క ఆశీర్వాదంలో నింపండి. ముఖ్యంగా ప్రభా, అనేక మంది వారి యొక్క హృదయ వేదనలు నీ సన్నిధిలో కుమ్మరించుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరి మనవి ఆలకించేటువంటి దేవుడు మీరే మా ప్రభా. ప్రతి ఒక్కరి వారికి ఉన్నటువంటి సమస్యను తీర్చివేసి సంపూర్ణంగా వారికి నీ యొక్క కృపను అనుగ్రహించి, సహాయం అనుగ్రహించి వారి వేదనను తీర్చమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే అనారోగ్యంతో మరి చర్చికి రాలేని పరిస్థితులలో ఉన్నారు, వారందరిని బట్టి కూడా నీకు వందనములు తండ్రి. వారిని స్వస్థపరచండి మా ప్రభా. ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు తండ్రి ప్రభా, వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు. ఎంతోమంది ఐసీలలో ఉన్నారు, మరి సీరియస్గా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. వెంటిలేటర్లపై ఉంటున్నటువంటి వారు అనేక మంది మా తండ్రి, వారిని అందరినీ కూడా మీరు దీవించి వారికి అందరికీ స్వస్థత దయచేయండి. స్వస్థపరచు దేవుడు నీవే తండ్రి మా ప్రభా. మేము నమ్ముతున్నాము, విశ్వాసంతో అడుగుతుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి వారు నీ బిడ్డలుగా, మరి నీ కొరకు సాక్షి బిడ్డలుగా జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందికి అందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనమును అనుగ్రహించి వారు చేస్తున్నటువంటి ఆ పరిచర్యను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ఈ దినం సర్జరీల కొరకు ప్రిపేర్ అయి ఉన్నారు, వారందరిని బట్టి కూడా నీకు వందనములు. వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి ఆ యొక్క పరిస్థితిలో త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా, అనేక మంది క్యాన్సర్ వ్యాధులతో బాధపడేవారు, కిడ్నీ వ్యాధులతో బాధపడేవారు, మరి గుండె సంబంధిత వ్యాధులతో, బ్రెయిన్ సంబంధిత వ్యాధులతో, లంగ్స్ ప్రాబ్లమ్స్తో, మరి ఇంకా లివర్ ప్రాబ్లమ్స్తో, ఇంకా అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎంతో మంది నాయన చర్చికి రాలేని పరిస్థితిలో ఉంటున్నారు, పడకలపై ఉంటున్నారు ప్రభా, మరి లేవలేని స్థితిలో ఉన్నారు, ఇండ్లలో ఉన్నటువంటి వారు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మా తండ్రి, ఈ సమయంలో ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగం కొరకు ఎంతగానో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారందరి మనవులు ఆలకించి వారికి తప్పకుండా సహాయం అనుగ్రహించి నాయన మంచి ఉద్యోగాలు వారికి దయచేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి. ఎంతోమంది ప్రభా వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారు, వారికి కూడా చక్కటి సంబంధమును కుదర్చమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా ఎంతోమంది మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు తండ్రి, వాళ్ళని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవాది దేవ, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ అనేక విధాలుగా నలిగిపోతూ కృంగుదలకు గురవుతూ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ఆ కృంగుదల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది వారి బిజినెస్లో లాస్ వచ్చినందుకు ఎంతగానో దుఃఖపడుతూ వేదన పడుతూ ఉంటున్నారు తండ్రి. వారు కృంగిపోకుండా మీరు వారిని లేవనెత్తండి, వారి యొక్క వ్యాపారము పునరుద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, సంఘంలో జరుగుతున్న ప్రతి పరిచర్యను దీవించండి. స్త్రీల మధ్య, యవనస్తుల మధ్య మా తండ్రి ఇంకా అనేక రకాలుగా జరుగుతున్నటువంటి ప్రతి చిన్న పిల్లల మధ్య జరుగుతున్న సేవ ప్రతి ఒక్క పరిచర్యను కూడా మీరు దీవించండి. ఆ పరిచర్యలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆత్మతో అభిషేకించి చక్కగా వారు నడిపించుటకు సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాం నాయన. కృపతో నాయన ప్రతి ఒక్క జీవితం కూడా బాగుపడినట్లుగా మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎన్నో శుభకార్యముల నిమిత్తము ఎన్నో నూతన కార్యములు ప్రారంభించడానికి ఎంతో మంది మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. మరి ఈ నూతన వారంలో రేపటి దినంలో ప్రభా వారు చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిలో కూడా మీ యొక్క కృపను అనుగ్రహించి ప్రతి ఒక్కరి కార్యం కూడా జయప్రదంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిన్ను వేడుకుంటున్నాం తండ్రి. దయగలిగిన మా దేవ, ఈ దినం వాక్యం ప్రకటించబడుతుండగా ప్రభా నీ యొక్క వాక్యము వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కార్యం జరిగించండి. ఎంతో మంది నాయన మరి అనేక విధాలుగా మేలు పొందుతున్నారు, వాక్యం ద్వారా శక్తి పొందుతున్నారు, వాక్యం ద్వారా తండ్రి ఎంతగానో మరి ఆశీర్వాదములు పొందుకుంటున్నారు తండ్రి. ఆ విధంగా తండ్రి వాళ్ళను ఆత్మీయంగా అభివృద్ధి పరుస్తున్నందుకు మమ్మల్ని అందరికీ కూడా మీరు ఇస్తున్నటువంటి ఆశీర్వాదములను బట్టి నీకు వేలాది వేలు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా ఉత్సాహగానములతో మేము నిన్ను కీర్తిస్తూ ఘనపరుస్తున్నాం తండ్రి నాయన. మా సంఘమంతా కూడా నీ శరీరం అయించుండగా నాయన మా ప్రభా మేమంతా కూడా సంఘములో ఎలా మెలగాలనో చక్కగా నేర్చుకొని నీ శరీరంలో మరి అనేక అవయములుండినను అవయములన్నిటికీ ఒకటే పని ఎలా ఉండదో అలాగే అనేకులమైన మేము క్రీస్తులో ఒక శరీరంగా ఉండి ఒకరికొకరు ప్రత్యేకంగా అవయవములై ఉన్నాం తండ్రి. అందుకే మేము మిమ్మల్ని బట్టి అతిశయపడకుండా తండ్రి మేము సంతోషంగా ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకుంటూ మా ప్రభా మరి చక్కగా సంతోషంగా కలిసిమెలిసి ఉండడానికి సహాయం చేయండి. సంఘంలో భేదాభిప్రాయం లేకుండా కాపాడండి. సంఘం అంతా కూడా చక్కగా కట్టబడినట్లుగా సహాయం చేయండి. మా కుటుంబాలనైనా కుటుంబం అంతా కూడా ప్రతి కుటుంబం కూడా ఎంతో ప్రాముఖ్యమైనది. కుటుంబ వ్యవస్థ నీవు ఏర్పరిచిన వ్యవస్థ మా ప్రభా. ప్రతి కుటుంబం కూడా సంఘంలో మరి ఒక రాయిలాగా మరి ఉంటుండగా మా ప్రభా కుటుంబంపై దాడి చేస్తున్నటువంటి సాతాను శక్తులను యేసునామములో లయం చేస్తున్నాం తండ్రి. సంఘంలో ప్రతి ఒక్కరు కూడా తండ్రి తమకు ఇవ్వబడిన తలాంతుల ప్రకారము మరి చక్కగా నీ కొరకు పని చేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రవచన వరం కలిగిన వారు ప్రవచించాలి. పరిచర్య అయితే పరిచర్యలో, బోధించువారైతే బోధించుటలో, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను, పంచిపెట్టువాడు శుద్ధ మనసుతో, పై విచారణ అంటే మరి సూపర్వైజ్ చేయవాడు జాగ్రత్తతో, కరుణించేవాడు సంతోషంతోనూ పని జరిగించాలని పౌలు గారు చెప్తున్నట్లుగా మేమంతా కూడా ఆ విధంగా పని చేయనట్లుగా మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రతి తలాంతును కూడా మేము మా మా తలాంతులను నీ మహిమార్థము నిజమైన విశ్వాసంతో ప్రేమతో హృదయపూర్వకంగా సంఘంలో పనిచేయుటకు చేయనట్లుగా మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ ఇంత గొప్ప అవకాశాలు మీరు మాకు ఇస్తుంటుండగా ప్రభా ప్రతి సంఘంలో కూడా ఎవరి సంఘంలో వారు ఎంతగానో అద్భుతంగా పనిచేస్తున్నారు. వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఈ సమయంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు కరుణించి కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మాకున్నటువంటి ప్రతి తలాంతును మేము చక్కగా వినియోగించుకున్నట్లు కూడా మీరు కృప చూపించండి. సంఘము అనే శరీరంలో తండ్రి మేము ఏ చిన్న పరిచర్య చేసినా మీ సన్నిధిలో మా ఫలము కోల్పోము. కాబట్టి మాకున్న తలాంతులతో మేము నిన్ను మహిమపరచులాగున మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, నిష్కపటముగా ఉండునట్లుగా మీరు మాకు కృప చూపించి మా పట్ల మీ యొక్క కరుణ కుమ్మరించండి తండ్రి. ఈ సమయంలో తండ్రి మేమంతా ఈ ఆరాధనలో పాల్గొనడమే కాకుండా అనేకులను కలుసుకుంటాము. మా శ్రేయోభిలాషులను, మా బంధువులను, మిత్రులను అనేక మందిని కలుసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన తరుణమును బట్టి కూడా మీకు వేలాది వేల స్తోత్రములు. మేమందరం కలిసి సంతోషంగా ఈ విధంగా సమాజంగా కూడి నిన్ను ఆరాధించడానికి ప్రభా మీరే మాకు గొప్ప కృపనిచ్చారు. అందుని బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా మేము సంతోషంగా గడపడానికి మరి అలాగే విశ్రాంతిగా గడపడానికి కూడా మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము. మరి నీ యొక్క వాక్యమును విని నీ యొక్క ఆశీర్వాదములు పొందుకొని మేము సంతోషంగా ఎంతగానో సమాధానంతో మేము ఇంటికి వెళ్తుంటుండగా మీరు మా ప్రయాణాలన్నింటిలో కూడా మమ్మల్ని క్షేమంగా నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి.
తండ్రి, ఈ దినము బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధి కాంతి ప్రతి ఒక్కరిపైన కుమ్మరించి నాయన. నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేసి నీ యొక్క ఆశీర్వాదములతో వారిని నిండారా నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, నీ పునరుత్థాన దిన దీవెనలతో మమ్మల్ని నింపి పంపించమని, ఈ రాబోయే వారమంతట్లో కూడా మీరు మాకు తోడై ఉండి మేము చేయు ప్రతి పనిలో కూడా మాకు జయం అనుగ్రహించి మేము నీకు మహిమకరంగా జీవించుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాము. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.